కరూరు తొక్కిసలాట ఘటనలో విజయ్ బల ప్రదర్శన చేయడం వల్లే అక్కడ తొక్కిసలాట జరిగింది, ప్రజల ప్రాణాలు పోయాయి అని ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, కానీ విజయ్ మీద నమోదు చేయలేదు. మరి విజయే కదా ఇక్కడ కారకుడు, కానీ విజయ్కి సంబంధం లేదంట. అక్కడ ఎవరైతే నిర్వాహకులు ఉంటారో వాళ్ళ మీద కేసులు నమోదయ్యాయి. విజయ్ ఆలస్యంగా రావడం వల్ల జనాలు పెరిగిపోయి ఉన్నారు. అది 10,000 మంది కెపాసిటీ ఉన్నటువంటి గ్రౌండ్, కనీసం ఒక 20,000 మందిని అయితే కంట్రోల్ చేసేవాళ్ళం. కానీ 1,00,000 మందికి పైగా వచ్చేసారు. దానివల్ల తోపులాట జరిగింది. విజయ్ ఆలస్యంగా రావడం, జనాలు పెరిగిపోవడం, ఆయన వచ్చేసరికి ఆయన్ని కలవడానికి, కరచాలనం చేయడానికి, షేక్ హ్యాండ్ ఇవ్వడానికి అందరూ కూడా ముందుకు వచ్చేసారు. దాంతో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. పిల్లలందరికీ ఊపిరాడక మొదట చనిపోయారు, తర్వాత ఆడవాళ్ళు చనిపోయారు, ఆ తర్వాత పెద్దవాళ్ళు కూడా చనిపోయారు. ఇప్పుడు 39 తర్వాత మళ్ళీ ఒక ఇద్దరు చనిపోయారు. నిన్న ఒకరు చనిపోయారు, మళ్ళీ ఈరోజు ఒకరు చనిపోయారు. మొత్తం ఇప్పుడు 41 మంది చనిపోయారు. ఎవరిస్తారు ఈ ప్రాణాలు? విజయ్ తప్పు చేశాడా? డిఎంకే పార్టీ తప్పు చేసిందా? కార్యనిర్వాహకులు తప్పు చేశారా? ప్రజల తప్పు కూడా ఉంది. ఆయన్ని మనం టీవీలో చూస్తాం, ఫోన్లో చూస్తాం, ఇంకా ఏందో మరి పేపర్లో చూస్తాం, అయినా సరే ఇంకా చూడాలి చూడాలి చూడాలి. మనలాంటి మనుషులే కదా వాళ్ళు. నీకు అభిమానం ఉంటే ఓటు వేసుకో, నీకు అభిమానం ఉంటే సినిమా చూడు, నీకు అభిమానం ఉంటే ఆయనకి సపోర్ట్ చేయమని చెప్పు. అంతేగాని ఆ జనాల మధ్యకి వెళ్ళిపోయి పిల్లల్లో కూడా తీసుకొని వెళ్ళిపోయి, అదెవరో కొత్తగా పెళ్లి సంబంధం కుదిరిందట, వాళ్ళు ఇంకా పెళ్లి కూడా చేసుకోలేదు. వాళ్ళిద్దరూ కూడా విజయ్ అభిమానులట వెళ్ళిపోయాడు. ఆ పెళ్లి కొడుకు అబ్బాయి ఏమొచ్చేసి విజయ్కి వీరాభిమాని అంట. దాంతో పాపం ఆ పిల్ల కావలసినటువంటి పిల్లను కూడా తీసుకెళ్ళిపోయి ఆ లైన్లో నిల్చున్నాడు. వాళ్ళిద్దరూ చనిపోయారు. ఎంత దారుణం ఇది! మనం మరీ ఇంత దారుణంగా తయారయ్యామా? ఇప్పుడు ఈ కార్యక్రమం చేసినటువంటి నిర్వాహకుల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, కానీ విజయ్ మీద ఒక్క మాట అయినా అన్నారా? విజయ్ని కేసు పెడతారా? పెట్టరు. విజయ్ కేసు పెడితే డిఎంకేకి నష్టం వస్తుంది, జనాలు మళ్ళీ రకరకాలుగా స్పందిస్తారు, అభిమానులందరూ రోడ్ల మీదకి వచ్చేస్తారు. అందుకు ఇప్పుడు వీళ్ళ మీద పాపం వాళ్ళని ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళని విచారిస్తున్నారు.